నిజం తెలిసి వేదవతి అయితే భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి, రే రారా బయటకు రారా, మనుషుల్ని చంపే ప్రయత్నం చేస్తారా, బయటకు వస్తారా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో భద్రావతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక విశ్వ బయటకు రాకపోవడంతో ఏంట్రా నువ్వెందుకురా ఇంకా నక్కలా దాక్కుంటున్నావు, రారా బయటికి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న భద్రావతి ఏంటి ఎందుకు ఇలా అరుస్తున్నావు అని చెప్పి అంటుంది. ఆ నా చిన్న కొడుకుని చంపే ప్రయత్నం చేశాడు నీ కొడుకు విశ్వ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో విశ్వ బయటకు రాగానే వేదవతి అయితే విశ్వాన్ని తీసుకొని తన చెంప పగలగొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నా చిన్న కొడుకునే చంపాలని చూస్తారా, నా చిన్న కొడుకుని చంపడానికి మీకు ఎంత ధైర్యం అని చెప్పి వేదవతి వాడిని రోడ్డు మీద కొడుతూ ఉంటుంది. ఇంతలో రామరాజు అటుగా వస్తూ ఉంటాడు. ఇక వేదవతి అయితే విశ్వని అనరాని మాటలన్నీ అంటూ విశ్వాని అయితే కొడుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు. దాంతో ప్రేమ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే అక్కడ దెబ్బలతో నిల్చొని ఉంటాడు. ఇక ధీరజ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నా కొడుకుని ఏమైనా చెయ్యాలని చూస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి వార్నింగ్ ఇస్తుంది. Please subscribe.